Hi everyone, welcome to Vishali creations. నేను మీ విశాలిని. ఎలా ఉన్నారు? ఈరోజు మనం రెండు ఓల్డ్ శారీస్ మీద వర్క్ బ్లౌజులు చూద్దాము. ఈ శారీస్ అనేవి ఓల్డ్ పట్టు శారీస్ అండి. వీటి మీదకి ఈ బ్లౌజ్ ఆవిడే ఎంచుకున్నారు. కలర్ కాంబినేషన్ కూడా ఆవిడే ఎంచుకున్నారు. ప్లస్ డిజైన్ కూడా ఆవిడే ఎంచుకున్నారు అనమాట. మొత్తం అన్ని చాయిస్ అంతా ఆవిడదే. చూడండి, చాలా నీట్గా అంటే చాలా నీట్గా వచ్చింది వర్క్. ఇది ఇంకా హెమ్మింగ్ అవ్వలేదు, అందుకే కొంచెం పిన్స్ పెట్టేసి నేను వీడియో కోసం అని తీస్తున్నాను. చాలా క్లియర్గా వచ్చింది కదా వర్క్ అయితే. మనం ఈ గ్రీన్ తీసుకొని ఈ ఫ్లవర్స్ అయితే వేసామండి. బ్లౌజ్ అంతా కూడా మనకి శారీ కలర్ బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ కలర్ అయితే బ్లౌజ్ తీసుకున్నాము. ఓకే, ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా వచ్చింది, హ్యాండ్స్. ఓకే, మరొకటి చూద్దాం చూడండి. ఇది కూడా ఓల్డ్ శారీనే. ఓల్డ్ శారీ మీదకి ఇలాగ న్యూగా డిజైన్ చేయించుకున్నారన్నమాట. చూడండి, కట్ వర్క్ వచ్చింది. క్లియర్గా చూడండి ఒకసారి. చిన్న కట్ వర్క్లో వచ్చిందన్నమాట. హ్యాండ్స్ కూడా సేమ్. ఇక్కడ బ్లూ ఎక్కడ వచ్చిందంటే మనకి పీకాక్స్లో చూసారా, చిన్న చిన్న బ్లూ ఇవి అయితే ఉన్నాయి, అందుకని ఇక్కడ బ్లూ యాడ్ చేసాము. మంచి లుక్ వస్తుంది కదా అని. చూసారా, బ్యాక్ నెక్, హ్యాండ్స్ చాలా నీట్గా వచ్చింది కదా. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేయండి. Bye everyone, thanks for watching.